ఈరోజు ఎండగా ఉందని చాలా కాన్ఫిడెన్స్గా వర్షం పడదు అనుకుంటున్నారు కదా, అక్కడే మీరు హైదరాబాద్ ట్రాఫిక్లో కాలు పెట్టారు. తెలుగు రాష్ట్రాల్లో భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ అలర్ట్ జారీ చేసింది. ఎక్కడ ఎప్పుడు ఎలాంటి వర్షాలు పడతాయో ఈరోజు తెలుసుకుందాం. ఎదురుగాలులతో పాటు ఉరుములు మెరుపులతో వర్షాలు కురుస్తాయని అప్రమత్తంగా ఉండాలని సూచించారు. పశ్చిమ మధ్య వాయువ్య బంగాళాఖాతంలో, ఉత్తర కోస్తా, దక్షిణ ఒడిశా తీరాలకు సమీపంలో ఉపరితల ఆవర్తనం ఏర్పడింది. దీనితో పాటు ద్రోణి కొనసాగుతుంది. అంతేకాకుండా బుధవారం ఉత్తర బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉందని వాతావరణ కేంద్రం తెలిపింది. వీటి ప్రభావంతో ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో వచ్చే రెండు రోజుల పాటు భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ తెలిపింది. గంటకు ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల వేగంతో గాలులు వేస్తాయని, కొన్ని ప్రాంతాల్లో అయితే పిడుగులు కూడా పడే వర్షాలు ఉన్నాయని వాతావరణ శాఖ అలర్ట్ జారీ చేసింది. ఇక ఏపీ విషయానికి వస్తే సోమవారం విశాఖ, అనకాపల్లి, కాకినాడ, కోనసీమ, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, ఏలూరు, కృష్ణా, ఎన్టీఆర్, గుంటూరు జిల్లాలలో కొన్ని చోట్ల మోస్తారు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. ఇక మిగతా జిల్లాల్లో అక్కడక్కడ తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు కురిసే అవకాశం ఉందని ప్రఖర్ జైన్ పేర్కొన్నారు. ఇక రాష్ట్రంలో పిడుగులతో కూడిన మోస్తారు నుంచి భారీ వర్షాల నేపథ్యంలో ప్రజలు అప్రమత్తంగా ఉండాలని విపత్తుల నిర్వహణ సంస్థ మేనేజింగ్ డైరెక్టర్ ప్రఖర్ జైన్ తెలిపారు. చెట్ల క్రింద, శిథిలాల వద్దలో ఉన్న గోడలు, భవనాలు వంటి వాటి దగ్గర నిలబడరాదన్నారు. తెలంగాణ విషయానికి వస్తే సోమవారం పెద్దపల్లి, జయశంకర్ భూపాలపల్లి, ములుగు, భద్రాద్రి కొత్తగూడెం, మహబూబాబాద్, వరంగల్, హనుమకొండ, మహబూబ్నగర్, నాగర్ కర్నూలు జిల్లాలలో భారీ వర్షాలు కురిసే అవకాశాలు ఉన్నాయి. మధ్యాహ్నం మూడు గంటల తర్వాత హైదరాబాద్, మధ్య తెలంగాణ, ఉత్తర తెలంగాణ అంతటా వర్షాలు కురుస్తాయని వాతావరణ విభాగం తెలిపింది. సో అప్రమత్తంగా ఉండడం మంచిదే. వర్షాలు పడి బయట ఏమైనా పనులుంటే ముందుగానే చూసుకోండి, మధ్యాహ్నం లోపు. ఓకే.